నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక మూడు నాలుగు వందల కోట్ల వరకు మీ పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అవి
ఉమ్మడి తెలంగాణ జిల్లాలో కాంట్రాక్టులకు ఎనిమిది వందల కోట్లు వెయ్యి కోట్ల దాకా రావాలి. ప్రతి జిల్లాల నుంచి వచ్చినాం ఇక్కడ. ఈ వర్కులు మాకు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏమి ఇయ్యలే. ఇవన్నీ టెండర్లో తీసుకున్నాం మేము. అన్ని టెండర్లో పార్టిసిపేట్ చేసి మేము వర్కులు తీసుకున్నాం, పనులు చేసినాం.
ఓకే,
ఒక్క రూపాయి కూడా ఎవరికి పేమెంట్ లేవు. ఈ పదిహేను రోజుల్లో పేమెంట్ ఇవ్వకుంటే స్కూల్లోనే ధర్నాలు చేస్తాం. టెంట్ హౌస్ చేసి భార్య పిల్లలతోని పదిహేను రోజుల్లో పేమెంట్ ఇస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ ఇయ్యని పక్షంలో పదహారో రోజున స్కూళ్ళకు తాళాలేసి నిరసన తెలుపుతాం.
బిల్లులకి మీరు అప్లై చేసుకున్నారా? బిల్లులు పెట్టుకున్నారా?
బిల్లులు ఎప్పుడో సబ్మిట్ అయినాయి గవర్నమెంట్కు. బిల్లు ఎప్పుడో రెండేళ్ల కిందనే సబ్మిట్ అయినాయి, పేమెంట్స్ లేవు.
ఏమని రిప్లై వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి?
ఏం లేదు, చూస్తాం చేస్తాం, పైన ఇన్ఫర్మేషన్ ఇస్తామని అంటారు అంతే, అంతే, వేరేది ఏం లేదు.
ఇప్పుడు బిల్లులు అప్లై కావాలంటే కూడా ఇప్పుడు రాష్ట్రం దగ్గర బడ్జెట్ ఉండాలి కదా, ఇప్పుడు బడ్జెట్ లేదని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఇక ఏంటంటే వీళ్ళ కుట్ర ఏంటంటే అప్పుడు గవర్నమెంట్లో శాంక్షన్ ఇచ్చారు కదా, మనం ఎందుకు ఇవ్వాలన్నది వీళ్ళ ఆలోచన. మరి ఎవరైనా గవర్నమెంట్ రేపు వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు టెండర్ పెడితే అవతలోడు వచ్చినప్పుడు నీ వాళ్ళు తప్పదు కదా. దా సారన్న, అది అది పరిస్థితి.
ఓకే, సో మీరు ఏం చేయబోతున్నారు ఫర్దర్గా?
మేము మేము పదిహేను రోజులలో పేమెంట్లు ఇస్తారని ఆశిస్తున్నాం. పదిహేను రోజులలో పేమెంట్లు ఇవ్వకుండా పదహారో రోజున గేటు తాళాల్సింది. సోదరుడు వరంగల్ జిల్లా ఇల్లు అమ్ముకున్నాడు, మాట్లాడి నింతో ఇంతో మాట్లాడి వరంగల్
నేను ఇల్లు అమ్ముకొని వర్కులు చేసిన ఇప్పటి వరకు బిల్లులు రాలేక ఇంట్లో కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. మొన్ననే ఫైదా తీసుకుంటా చేస్తే కొంతమంది వచ్చి ఆపిన్లు, ఆపుట్లో నేను ఆగిపోయినా, లేకుంటే నేను ఎప్పుడూ అది అవుతుంది.
ఏ ఊరే మీది?
వరంగల్
మాది వరంగల్ జిల్లా.
వరంగల్. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తా ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది కాంట్రాక్టర్గా చేయబట్టి?
దా దా కాంట్రాక్ట్ చేయబట్టి యాభై సంవత్సరాలు అవుతుంది. యాభై సంవత్సరాల్లో ఇలాంటి ఎదురవుడు ఫస్ట్ టైం ఇది.
యాభై సంవత్సరాలు. ఓకే,
ఇప్పటి వరకు వాస్తవాన్ని చెప్పాల, బిల్లుల గురించి ఎప్పుడు ఇట్లా రాలే మేము. ఏదైనా బిల్లులు మేము అక్కడ ఆఫీసులో టైం టు టైం బిల్లులు చెక్కులు తీసుకున్నది. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇటువంటి పరిస్థితి అయితే మాకు ఎప్పుడు రాలే.
మరి ఇల్లు అమ్ముకోవాల్సినంత పరిస్థితి ఏంది అసలుకి?
ఇక పెట్టినాం కదా, తీసుకొచ్చి పెట్టినాం కదా, ఆ తెచ్చిన కాడ వాళ్ళకి ఇయ్యరు కదా వడ్డీలతో సహా. అందుకని ఇల్లు అమ్ముకున్నా కూడా వడ్డీలు కట్టలేకపోయింది ఇప్పుడు. అలాంటి పరిస్థితి.
ఇప్పుడు పనులు చేయడానికి అప్పు తెచ్చుకుంటాం. ఆరు నెలలు
ఎంత ఇప్పుడు నీకు ఎంత రావాలి బడ్జెట్?
నాకు అరవై లక్షలు రావాలి.
అరవై లక్షల దాకా.
ఇక నా పరిస్థితికి అట్లున్నది.
ఓకే, మరి ఎట్లా ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు పైసలు వస్తాయని ఆశ అనుకుంటున్నారా?
వస్తాయని ఏమో అయ్యా దానికి వస్తాయి కావచ్చు అనే కదా.
బిల్లు పెట్టినావా?
బిల్లులు అయిపోయినాయి, అప్లై చేసినాం.
బిల్లు ఎప్పుడో పెట్టి బిల్లు ఎప్పుడో
ఏమన్నారు
బిల్లులు పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు? ఏమన్నారు?
ఏమన్నారు, వస్తాయి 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 అంటారు, ఇస్తామంటారు.